గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. bhagavadgita 1వ అధ్యాయము 24వ శ్లోకం. సంజయ్ ఉవాచ ఏవముక్తో హృషీకేశో గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. సంజయుడు ధృతరాష్ట్రుల వారితో అంటున్నాడు, ఓ మహారాజా ధృతరాష్ట్ర, అర్జునుని కోరిక మేరకు కృష్ణ భగవానుడు రథము తోలుకుంటూ తీసుకుని వెళ్ళి ఉభయసేనల మధ్య రథము నిలిపాడు. ఇది శ్లోకం సారాంశం. ఇందులో అర్జునుడిని గుడాకేశుడు అని సంబోధించడం జరిగింది. గుడాకేశుడు అంటే అర్థమేమిటో తెలిసిన నిద్రను జయించినవాడు అని అర్థం. మనకి మహాభారతంలో అర్జునుడు నిద్రను జయించాడు. ఏదో నిద్ర, అలసట ఇవన్నీ కూడా తెలియని జితేంద్రుడు అర్జునుడు. అలాగే రామాయణంలో చూసుకుంటే లక్ష్మణస్వామి నిద్రను జయించినవాడు, అతడు కూడా గుడాకేశుడు, జితేంద్రియుడు. ఇక్కడ ఇండైరెక్ట్గా ధృతరాష్ట్రుడితోటి సంజయుడు అంటున్నాడు, అత్యంత అప్రమత్తంగా నిరంతరము సావధానుడై ఉండి అలసట సోమర్తనము ఏనాడు చిన్నపిల్లవాడిగా ఉన్నప్పటి నుంచి ఎరగని అర్జునుడు, ఎప్పుడు కూడా ఓటమి పాలవని అర్జునుడు, గుడాకేశుడైన అర్జునుడు మీ కొడుకులపై యుద్ధానికి సిద్ధంగా ఉన్నాడు అని చెప్పకనే చెప్తున్నాడు. ధనురాభ్యాసం చేసేటప్పుడు, ధనుర్విద్యాభ్యాసం చేసేటప్పుడు, అంటే వీళ్ళందరూ రాజకుమారులుగా ఉన్నప్పుడు చిన్నతనంలో కౌరవులు, పాండవులు, ఇతర రాజకుమారులు అందరూ కూడా అర్జునుడికి ఎంత విద్య పైన శ్రద్ధ ఉండేదంటే రాత్రి వేళ కూడా కాగడాలు వెలిగించుకుని ఆ కాగడాల వెలుగులో ధనుర్విద్య అభ్యాసం చేసేవాడు. ఇంతమంది శిష్యులుండగా కూడా ద్రోణాచార్యుల వరకు అర్జునుడు ఎందుకు ప్రియ శిష్యుడు అంటే చదువు పైన లేదా విద్య పైన అతనికి ఉన్న శ్రద్ధ, అకుంఠిత దీక్ష, చదువు పైన అతనికి ఉన్న ప్రేమ. పగలు సాధన సరే సరే, రాత్రి మనము రాత్రిపూట వర్కౌట్లు అంటారే, పిల్లలు పరీక్షలు దగ్గర పడుతుంటే రాత్రిపూట కూడా టీ పెట్టుకొని కూర్చొని చదువుకుంటూ ఉంటారన్నమాట. లేట్ నైట్ వరకు చదువుకుంటారు. అట్లాగా అర్జునుడు ఆ రోజుల్లో రాత్రి వేళ కూడా కాగడాలు పెట్టేసేసుకొని ఆ కాగడాల వెలుగులో ధనుర్విద్యాభ్యాసం చేశాడు. గురి చూసి కొట్టడం అవన్నీ కూడా రాత్రి వేళ సాధన చేసేవాడు. చీకట్లో కూడా గురి ఎక్కడుందో చూసి బాణాలు వేయగలడు. కొన్ని రోజులకి అలా అలవాటు అయిపోయింది. ముందు కాగడాలు పెట్టుకొని సాధన చేసేవాడట. ఆ తర్వాత కాగడాలు కూడా తీసేసి చీకట్లో శబ్దం ఎటు వస్తుంటే అటు చీకట్లో బాణం వేసేయగలరు. శబ్దం రాకపోయినా సరే ఫలానా వస్తువు చీకట్లో ఫలానా చోట ఉంది అని తెలిస్తే బాణం వేయగలడు. చీకట్లో కూడా బాణం వేస్తే అది గురి తప్పకుండా తగలదనమాట. అలాంటి నిపుణుడు అంత అస్త్ర విద్యాభ్యాసం రాత్రివేళ నిద్రను మానేసి కూడా చేశాడు అర్జునుడు. కాబట్టి అర్జునుడికి ఉన్న అకుంఠిత దీక్ష, చదువు పట్ల ఉన్న శ్రద్ధ ద్రోణాచార్యుల వారిని కదిలించివేసింది. కాబట్టి శిష్యులు ఎంతమంది ఉన్నా సరే ద్రోణాచార్యుల వారికి అర్జునుడు ప్రియ శిష్యుడు. అలాగే అర్జునుడికి కూడా ద్రోణాచార్యుల వారంటే ఎంతో భక్తి, గౌరవం గురువు గారంటే. మనకి ఒక శ్లోకం కూడా ఉంటుంది, విద్యాతురానాం నసుఖం న నిద్ర. ఎవరికి విద్య కావాలి, బాగా చదువుకోవాలి అనే ఒక గట్టి పట్టుదల ఉంటుందో విద్యార్థులు సుఖాన్ని నిద్రను కూడా మర్చిపోతారట. ఏముందిలే రేపు చదువుకోవచ్చులే, పరీక్షలు వస్తున్నాయి కదా, ఇంకా కాస్త టైం ఉంది కదా ఎందుకులే అనుకునే పిల్లలు ఏం చేస్తారు, టీవీలు ఫోన్లు చూసేసుకొని ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసి నిద్రపోయి ఇలా చేస్తారు. కానీ శ్రద్ధగా ర్యాంక్ కొట్టాలి, లేదా మనం చూస్తూ ఉంటాం సివిల్స్కి వీటికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా రోజుకి 18 గంటలు 20 గంటలు కూడా చదివి సాధన చేసి ఎప్పటికప్పుడు అవన్నీ కూడా మళ్ళీ మళ్ళీ రిపీట్ రిపీట్ చేసేసుకొని ఇంపార్టెంట్ ఏమిటి ఇవన్నీ తెలుసుకొని ఈ ప్రాసెస్లోనే రోజుకి 18, 19 గంటలు 20 గంటలు కూడా కృషి చేశాము అనేసి వాళ్ళ అనుభవాలు చెప్తుంటారు అనమాట. మరి అన్ని గంటలు కృషి చేశారంటే వాళ్ళు సుఖాన్ని నిద్రను విడిచిపెట్టారు, అవునా కదా చెప్పండి. కాబట్టి మనకి ఏ శ్లోకం అనమాట, విద్యాతురానాం, విద్య గురించి ఎవరికైతే శ్రద్ధ ఉంటుందో ఆ విద్యను ప్రాప్తించుకోవాలి అనే శ్రద్ధ ఉంటున్న విద్యార్థులకి నా సుఖం, సుఖము గురించి ఆలోచన ఉండదు, సుఖము ఉండదు. నా నిద్ర, నిద్రపోవాలనే ఆరాటం కూడా ఉండదు. వేళ నిద్రపోవాలని నాకు నిద్ర వస్తుంది, రేపు చూసుకుందాం, ఇవాళ బద్ధకంగా ఉంది, ఇవేమీ ఉండదు అనమాట. ఆ చదువు మీద వాళ్ళు దీక్షగా దృష్టి పెడతారు, అనుకున్న లక్ష్యాన్ని సాధించగలుగుతారు. అలాంటి విద్యాతురానాం నసుఖం న నిద్ర అనే టైపు విద్యార్థి అర్జునుడు. అంత కృషి చేసి ధనుర్విద్యాభ్యాసం చేశాడు. గుడాకేశుడు నిద్రను జయించి మరీ చదువుకొని నెంబర్ 1 స్టూడెంట్ అయ్యాడు. భారతదేశంలో ఎంత పేరంటే ఈ రోజు కూడా క్రీడల్లో అవార్డులు, అర్జున అవార్డు, ద్రోణాచార్య అవార్డు, ఇలాగా ఆ గురు శిష్యుల పేరులతోటి ఈనాటికి మనం స్మరించుకుంటూ అవార్డులు కూడా పెట్టుకున్నాం. విద్యార్థులందరికీ కూడా చదువుకునే వాళ్ళకి ఆ సంకల్ప బలం పెంపొందించడానికి ఈ శ్లోకంలో మనకు ఉపయోగపడుతుంది. గుడాకేశుడైన అర్జునుడు నిద్రను కూడా జయించాడు చదువు కోసం, విద్య కోసం, విద్యలో రాణించడం కోసము. తెలుసుకోవాలి విద్యార్థులు. ఎప్పుడు స్కూల్ అయినా, ఎప్పుడు కాలేజీ అయినా, ఎప్పుడు చదివైనా, చదువు అంటే బోరు, ఈ మాటలే నోటి నుండి రానివ్వకూడదు. ఒక తపస్సులాగా చదువుకోవాలి. జ్ఞానార్జన చెయ్యాలి అంటే అదొక తపస్సులాగే కొనసాగాలి. అలాగే ఇక్కడ భగవంతుడు నీవు రథాన్ని తీసుకెళ్ళి రెండు శరాల మధ్య నిలపవయ్యా స్వామి అనగానే మారు మాట్లాడకుండా తీసుకెళ్ళేసేసి రెండు శరాల మధ్య రథాన్ని నిలబెట్టాడు. ఎక్కడైనా భగవంతుడు చెప్పినట్టు మనం చేస్తాం. భగవంతుడు ఏం చేస్తున్నాడు? భక్తుడు ఎలా చెప్తే అలా చేస్తున్నాడు. కారణం ఏమిటి? భగవంతుడు భక్తికి కట్టుబడతాడు అన్న విషయాన్ని ఇక్కడ గ్రహించాలి. అర్జునుడికి భగవంతుడు కట్టుబడ్డాడు. ఏ అర్జునుడి దగ్గర ధనం ఉందా?
రాజ్యం ఉందా? లేదంటే కృష్ణ పరమాత్మ కంటే ఎక్కువ బలం ఉందా? పోని ఇప్పుడు నేను ఏదైనా సహాయపడితే రేపు ఏదైనా గెలిచిన తర్వాత ఉపయోగపడతాడంటే గెలిచాక అర్జునుడు రాజు ఎందుకు అవుతాడు? ధర్మరాజు గారు రాజు అవుతారు. అవునా? ఏం ఉపయోగం అండి భగవంతుడికి? ఒక్కటే, భగవంతుడికి కావాల్సినవన్నీ కాదు, భగవంతుడికి కావాల్సింది అమలినమైన భక్తి, ప్రేమ, నిష్కపటమైన హృదయం. నిష్కపటమైన హృదయంలోనే భక్తి ఉంటుంది, నిష్కల్మషమైన హృదయంలోనే ప్రేమ, దయ ఉంటాయి, ధర్మం ఉంటుంది. భగవంతుడు చూసేది ఇదే, దయ ఉందా, వీళ్ళకు ప్రేమ లేదా, భక్తి శ్రద్ధలు ఉన్నాయా, ధర్మం ఉందా లేదా, ఇవి భగవంతుడు చూస్తాడు. ఇవన్నీ కూడా మనకి పాండవుల్లో సమృద్ధిగా కనపడతాయి. పాండవులకు పరమాత్మ పట్ల అచంచలమైన భక్తి, అవిచ్ఛిన్నమైన తైలధార లాంటి భక్తి, కపట భక్తి కాదు. ఈరోజు సాయంత్రం 5 గంటల లోపల ఈ వ్రతం చేసేస్తే కృష్ణుడికి ఈ వరాలు అనుగ్రహిస్తాడంట, ఇలాగా క్యాలెండర్లు తిథులు చూసుకొని చేసే భక్తి కాదు. వాళ్ళకు నిరంతరం మహారాజ్యము వచ్చినా సరే అప్పుడు కూడా కళ్ళు నెత్తికెక్కకుండా అగ్రపూజ కృష్ణ పరమాత్మకే చేయాలి. గొప్ప రాజసూయ యాగం చేసి సమస్త ప్రపంచాన్ని జయించి అగ్రపూజ కృష్ణ పరమాత్మకే. అడవులకు వెళ్ళినప్పుడు కూడా అడవుల్లో కూడా కృష్ణుడిని తలుచుకోవాలి. అగ్రపూజ చేశాము కృష్ణుడికి, ఏమైంది? జోదమాది అడవులకు వెళ్ళిపోయాం, ఎందుకులే దేవుడిని మరచేద్దాము అనుకోలేదు పాండవులు. అర్థమవుతుందా? తెలుసుకోవాలి మనం ఈ విషయం. రాజసూయాగం చేసి ఎంతోమంది రాజర్షులు, పెద్దలు, మహావీరులు సభలో ఆసీనులయ్యి ఉండగా కృష్ణ పరమాత్మకి అగ్రపూజ చేశారు. దాన్ని అధిక్షేపణ చేసిన శిశుపాలుడు కృష్ణ పరమాత్మ చక్రానికి బలైపోయాడు. అంత అగ్రపూజ చేసిన తర్వాత ఏమైంది? రాజసూయాగం అయిపోగానే దుర్యోధనుడిలో అసూయ మొదలైంది. జూదానికి పిలిచాడు, మాయ చేశాడు, మోసం చేశాడు, జూదం ఆడేసి వాళ్ళని అడవుల పాలు చేశారు. పాండవులు ఐదుగురు ద్రౌపది సహితంగా ఏనాడు అనుకోలే కలలో కూడా కృష్ణ పరమాత్మకు అగ్రపూజ చేసి మనం గౌరవించి స్వామిని ఆరాధిస్తే కనీసం మమ్మల్ని కాపాడలేదు, అడవులకు వచ్చేసాం, ఎందుకు ఈ దేవుడు, అసలు దేవుడే లేడు, ఇలాంటి మాటలే రాలేదు. అరణ్యాల్లో కూడా వాళ్ళు కృష్ణ పరమాత్మను ఆరాధించుకున్నారు. అజ్ఞాతవాసంలో విరాట రాజు కులంలో దాసులుగా ఉండి కూడా వాళ్ళు కృష్ణుడిని ఆరాధించుకున్నారు. అప్పుడు ఏమవుతుంది? పరమాత్మకు భక్తుడు చుట్టూ తిరగక తప్పనిసరి అవుతుంది. వైకుంఠాన్ని వదిలేసి భక్తుడి చుట్టూ తిరగాలి. భక్తుడికి పరమాత్ముడు దాసుడు అవ్వాలి, అవుతాడు కూడా. ఈ కలియుగంలో చూసుకుంటే అన్నమాచార్య స్వామి వారు వచ్చి పల్లకి మోసిపెట్టాడు, ఈ సక్కుబాయికి పిడకలు చేసి పెట్టాడు, జనాబాయికి తిరగలు విసిరి పెట్టాడు. పురంధరదాస స్వామి వారు తిరుమలలో చివరి స్టేజ్లో ఉండగా వారు సంధ్యావందనానికి కోనేరు దగ్గరికి వెళ్ళి నీళ్లు కూడా తెచ్చుకోలేని పరిస్థితి అన్నమాట. పాపం స్వామివారి బిందెతోటి వెంకటేశ్వర స్వామివారు సంధ్యావందనానికి నీళ్ళ బిందె తీసుకొచ్చి అక్కడ పెట్టిపోయేవారు. ఇలాగ ఎన్నో ఎన్నో ఎన్నెన్నో పరమ భక్తులకి భగవంతుడు దాసుడు అవుతాడు. పిల్లవాడిలా, పనివాడిలా, నౌకర్లా మన చుట్టూ తిరిగి పనులు ఆయనే చేసి పెడతాడు. అది ఆయనకి చాలా ఇష్టం. ఏదో వీడు నన్ను ప్రేమిస్తున్నాడు, ఇంత భక్తిగా ఉంటున్నాడు కాబట్టి చేద్దాం అనుకోడు.
వీడికి నేను చెయ్యాలి, చేయడానికి ఉంది అని చాలా సరదా పడి ఆనందంగా చేస్తాడట. మనకి భారతదేశంలో ఏ ప్రాంతాలకు వెళ్ళినా సరే, ఏ దేవాలయానికి వెళ్ళినా సరే అక్కడ భక్తుల కథలు అలాగే ఉంటాయి. భగవంతుడి భక్తుల కోసం వచ్చాడు, ఇదో ఇక్కడికి వచ్చాడు, ఇక్కడ కాపాడాడు, ఇలాగ సేవ చేశాడు భక్తుడికి, ఈ కథలు కనపడతాయి. కారణం ఏంటో తెలుసా? పరమ భక్తి. భక్తి. మనము భయాల మధ్య ఉంటాం. ఏ టైం లోపల పూజ చేయాలండి, లేదంటే ఏ మంత్రం చదవాలండి, లేకపోతే అష్టోత్తరం చదివే పద్ధతి ఏమిటండి, ఇలా చదివితే అపచారమా, పూజలకు సంకల్పం తప్పకుండా చెప్పాలా అండి, మళ్ళీ ఆడవాళ్ళు చెప్పాలా, అది మగవాళ్ళు చెప్పాలా అండి, ఏం చేయాలండి, ఇవే సరిపోతాయి మనకి. అసలు భక్తి ఏది, గాఢమైన ప్రేమ ఏది పరమాత్మ పట్ల? పాండవులకు ఉంది గాఢమైన ప్రేమ. స్వామి ఎప్పుడైతే మహాప్రస్థానానికి వెళ్ళిపోయారో పాండవులు క్షణం ఉండలేదు. సరే మహానుభావుడు పోతే పోయాడులే, ఆయన మరలా ఇంకొక అవతారం ధరించి వస్తాడు భూమి మీదకి, మనకి రాజ్యం రాక రాక సంప్రాప్తించింది, హాయిగా ఏలుకుందాం అనుకోలే. ఎప్పుడు స్వామి పరంధామానికి వెళ్ళాడన్న విషయం తెలిసిందో పాండవులు ఐదుగురు ఆ రాజ్యాన్ని వదిలేశారు. స్వామి లేకుండా మేము భూమి మీద ఉండం, మాకు వద్దు, మాకు స్వామే కావాలి, రాజ్యం వద్దు, భూమి కాదు మాకు కావాల్సింది. మొత్తం మంత్రులకు అప్పచెప్పేసేసారు. వాళ్ళు కూడా శుభ్రంగా మహాప్రస్థానం చేశారు. వెంటనే మహాసన్యాసం తీసేసుకొని పాండవులు ద్రౌపది సహితంగా ఉత్తరానికి పడి వెళ్ళిపోయారు. క్షణం ఉండలేదు. వార్త తెలిసి స్వామి పరంధామానికి వెళ్ళిపోయాడన్న వార్త తెలిసి క్షణం ఉండలేదు పాండవులు. భక్తి అంటే అది. భక్తులని ఇలాంటి వాళ్ళని అంటారు. కాబట్టే పరమాత్మ ఇలాంటి వాళ్ళ చుట్టూ నౌకరులా తిరిగి సేవలు చేస్తాడు. వీళ్ళకి నేనంటే ప్రాణం, నేను లేకుండా ఉండలేరు, నన్ను తలుచుకోకుండా ఉండలేరు, సర్వకాల సర్వావస్థలు లేను, నేనంటే వీళ్ళకి పిచ్చి, నేనంటే వీళ్ళకి ప్రాణం. మరి అప్పుడు భగవంతుడికి ఏం చేయాలి? దిగొచ్చి నీకు సేవలు చేయాలి. భక్తితో పరమాత్ముడిని దింపొచ్చండి. వేల సంవత్సరాలు తపస్సు చేసే యోగులకు కూడా పరమాత్మ దర్శనం ఇచ్చాడో లేదో తెలియదు, కానీ భక్తితోటే భగవంతుడు దింపగలుగుతాడు పరమాత్మని. తన చుట్టూ తిప్పుకోగలుగుతాడు, తన ఇంట్లో కట్టేసుకోగలుగుతాడు. కాబట్టి కలియుగంలో భక్తి అనేది అత్యంత ఉత్కృష్టమైనది. తేలికగా తరించే తరుణోపాయం భక్తి. భక్తిలో భయాలు ఎందుకు? ప్రేమగా ప్రశాంతంగా భగవంతుడిని ఆరాధించుకోవచ్చు. పాండవుల దారి మన దారి. పాండవుల ప్రేమ ఏదైతే ఉందో పరమాత్మ పట్ల మనం కూడా అదే పాటించాలి. పాండవుల ధర్మము దయ మనం కూడా అదే పాటించాలి. కలియుగంలో తేలిక తరుణోపాయము భక్తి, అది మనం నేర్చుకోవాలి. ధర్మో రక్షత రక్షత. జై శ్రీరామ్. కృష్ణార్పణ.